Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty five playoff scenario మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఐదు జట్ల మధ్య ప్లే ఆఫ్ రేస్ అయితే రసవత్తంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. ఐదు జట్లు ఏంటి, ఏ నాలుగు జట్లు ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five వచ్చేసరికి పాక్ భారత్ మధ్య ఉద్రిక్త నేపథ్యంలో వారం రోజులైతే పోస్ట్ పోన్ కావడం జరిగింది. ఈ రోజు నుంచి మాత్రమైతే మళ్ళీ రీస్టార్ట్ కాబోతుంది I P L two thousand twenty five వచ్చేసరికి. తొలి మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోని కోల్కతా నైట్ రైడర్స్ అయితే తలపడబోతుంది. ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు చిన్నస్వామి స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మ్యాచ్లో ఆర్సీబీ గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ అర్హత సాధిస్తుంది. ఈ మ్యాచ్లో కోల్కతా ఓడిపోతే మాత్రమైతే ప్లే ఆఫ్ రేస్ నుంచి అయితే నిష్క్రమిస్తుంది. ఇది ఇలా ఉండగా I P L two thousand twenty five వచ్చేసరికి ప్లే ఆఫ్ సినారియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఏ జట్లు ప్లే ఆఫ్ చేరిన అయితే అఫీషియల్గా అయితే లేదు. అన్అఫీషియల్గా అయితే ప్రజెంట్ ఉన్న సినారియో ప్రకారం చూసుకుంటే మాత్రం అయితే ఓ ఐదు జట్ల మధ్య తీవ్రాతి తీవ్రమైన పోటీ ఉన్నట్టయితే చెప్పుకోవచ్చు. క్లియర్ కట్గా చూసుకుంటే ఆ ఐదు జట్లు ఏంటి, ఏ ఏ జట్లు ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్లయితే గుజరాత్ టైటాన్స్ ఈ సీజన్లో అద్భుతమైన ప్రదర్శనతోనైతే దూసుకొని పోతుంది. ఇప్పటి వరకు గుజరాత్ టైటాన్స్ ఈ సీజన్లో పదకొండు మ్యాచ్లు ఆడి ఎనిమిది మ్యాచ్లు గెలవగా కేవలం మూడు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా పదహారు పాయింట్లతోని గ్రూప్ టేబుల్లో టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది, plus zero point seven nine అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా గుజరాత్ టైటాన్స్కి అయితే మూడు మ్యాచ్లు అయితే ఉన్నాయి. మూడు మ్యాచ్లు ఒకే ఒక మ్యాచ్ గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ బెర్త్ అయితే కన్ఫామ్ అయిపోతుంది. ఇప్పటికే ప్లే ఆఫ్ బెర్త్ దాదాపు అయితే కన్ఫామ్ అయిపోయింది. కాకపోతే ఒక్క మ్యాచ్ గెలిస్తే మాత్రం అయితే ఇక హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫుల్ఫిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. Ninety nine percent Gujarat Titans అయితే ప్లే ఆఫ్ చేరే జట్టు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే ప్లే ఆఫ్ చేరే అర్హత అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉండడం జరిగింది. ఈ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓవరాల్గా పదకొండు మ్యాచ్లు ఆడి ఎనిమిది మ్యాచ్లు గెలవగా కేవలం మూడు మ్యాచ్లు మాత్రమే ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే సెకండ్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది పదహారు పాయింట్లతోటి. నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point four eight అయితే ఉందని చెప్పుకోవచ్చు. Present Royal Challengers Bengaluru position అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి వచ్చేసరికి మూడు మ్యాచ్లు ఉన్నాయి. మూడు మ్యాచ్లో చూసుకుంటే కనీసం ఒక మ్యాచ్ గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకోబోతుంది. ఇప్పటికే అయింది. కాకపోతే అఫీషియల్గా అయితే ఇంకో మ్యాచ్ గెలిస్తే అయితే ఫుల్ఫిల్ అవుతుంది. ప్రజెంట్ ఉన్న ఆర్సీబీ పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్గా ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాం కూడా చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్స్ అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకోబోతున్నాయి. మిగిలిన రెండు స్థానాల కోసం అయితే మూడు జట్లు తీవ్రాతి తీవ్రంగా అయితే పోటీ పడుతున్నాయి. ముంబై ఇండియన్స్, పంజాబ్ కింగ్స్ అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ మధ్య మూడు జట్ల మధ్య పోటీ అయితే నడుస్తుంది. మూడు జట్లలో ఏ రెండు జట్లకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయైతే చూద్దాం. థర్డ్ పొజిషన్ లో చూసుకుంటే మాత్రం అయితే పంజాబ్ కింగ్స్ అయితే ఉంది. ప్రజెంట్ పాయింట్ టేబుల్ లో చూసుకుంటే ఓవరాల్ గా పద్నాలుగు మ్యాచ్లు ఆడి ఏడు మ్యాచ్లు గెలవగా కేవలం మూడు మ్యాచ్లు మాత్రమే ఓడిపోవడం జరిగింది. పదిహేను పాయింట్లతోని మూడో పొజిషన్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point three seven అయితే ఉంది. ఇంకా పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి మూడు మ్యాచ్లు అయితే ఉన్నాయి. మూడు మ్యాచ్ల్లో కనీసం అంటే కనీసం రెండు మ్యాచ్లు గెలిస్తే మాత్రమే ఇతర జట్ల పైన ఆధారపడకుండా డైరెక్ట్ అయితే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం ఉంది. లేదు మూడు మ్యాచ్లు వచ్చేసరికి ఒక మ్యాచ్ గెలిస్తే మాత్రమే ఇతర జట్ల పైన ఆధారపడాల్సి అయితే ఉంటుంది. అప్పుడు నెట్ రన్ రేట్ అయితే చాలా అంటే చాలా కీలకమైన అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పంజాబ్ కింగ్స్ కూడా ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గెలవడం పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే ప్రజెంట్ చూసుకుంటే ఈజీగా అంటే ఈజీగా సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూడాలి రాబోయే రోజులు ఎలా రాణిస్తే అయితే చూడాలి. ఆ తర్వాత చూసుకుంటే ముంబై ఇండియన్స్ కూడా ఈ సీజన్లో అద్భుతమైన ప్రదర్శనతో అయితే దూసుకొని పోతుంది. స్టార్టింగ్లో తడబడగానే ఆ తర్వాత అయితే పుంజుకోవడం జరిగింది. వరుస విజయాలతో అయితే ప్లే ఆఫ్ రేస్లో అయితే దూసుకురావడం జరిగింది. ప్రజెంట్ ముంబై ఇండియన్స్ వచ్చేసరికి పన్నెండు మ్యాచ్లు ఆడి ఐదు మ్యాచ్లు ఓడిపోగా ఆరు మ్యాచ్లు ఏడు మ్యాచ్లు అయితే విజయం సాధించింది. ఓవరాల్గా చూసుకుంటే పద్నాలుగు పాయింట్లతోటి నాలుగో పొజిషన్లో అయితే కొనసాగుతుంది. ఇక్కడ ముంబై కలిసి వచ్చే అంశం ఏంటంటే నెట్ రన్ రేట్ వచ్చేసరికి చాలా అంటే చాలా మెరుగ్గా ఉంది. Plus one point one five అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే నాలుగో పొజిషన్లో ఉంది. ఇంకా ముంబై ఇండియన్స్కి అయితే రెండు మ్యాచ్లు అయితే ఉన్నాయి. రెండు మ్యాచ్లో రెండు మ్యాచ్ తప్పక గెలవాలి. అప్పుడైతే ఇతర జట్ల పైన ఆధారపడకుండా డైరెక్ట్ అయితే ప్లే ఆఫ్ చేరుతుంది. లేదు ఒక మ్యాచ్ గెలిస్తే మాత్రమే ఇతర జట్ల పైన ఆధారపడాల్సి అయితే ఉంటుంది. అప్పుడు నెట్ రన్ రేట్ అయితే చాలా అంటే చాలా కీలకమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముంబై ఇండియన్స్ చూసుకుంటే ప్రజెంట్ అయితే ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి చేరుతుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీ క్యాపిటల్ ప్రజెంట్ చూసుకుంటే ఐదో పొజిషన్లో అయితే ఉంది. ప్రజెంట్ మాత్రమైతే ఓవరాల్గా పదకొండు మ్యాచ్లు ఆడిన ఢిల్లీ క్యాపిటల్ ఐదు మ్యాచ్లు గెలవగా ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దు అవ్వడం జరిగింది. అదేవిధంగా నాలుగు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా పదమూడు పాయింట్లతోనే ఐదో పొజిషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point three six అయితే ఉంది. ప్రజెంట్ చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ ప్లే ఆఫ్ చేరడానికి అయితే ఇంకా మూడు మ్యాచ్లు ఉన్నాయి. ఇందులో కనీసం అంటే కనీసం రెండు మ్యాచ్లు గెలిస్తేనే పదిహేడు పాయింట్లతోనైతే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. లేదు రెండు మ్యాచ్ల కంటే తక్కువ గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ చేయడం చాలా అంటే చాలా కష్టమనే చెప్పుకోవచ్చు. మూడు మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే ఏ సమీకరణాలు లేకుండా డైరెక్ట్ అంటే డైరెక్ట్ ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకోబోతుంది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో సినారియో చూసుకుంటే మాత్రమైతే ఈ ఐదు జట్ల మధ్యనే పోటీ మాత్రమైతే చాలా అంటే చాలా రసవత్తంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇది ఐదు జట్లలో ఏ నాలుగు జట్లైనా ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంది. లేదు ఏదైనా అద్భుతం జరిగితే మాత్రమైతే కోల్కతా నైట్ రైడర్కి అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ కూడా ఛాయిస్లు అయితే కనిపిస్తున్నాయి ప్రజెంట్ వరకు మాత్రమైతే. కోల్కతా వచ్చేసరికి ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడి ఐదు మ్యాచ్లు గెలవగా ఆరు మ్యాచ్లు అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయింది. పదకొండు పాయింట్లతోనే ప్రజెంట్ అయితే ఆరో పొజిషన్లో అయితే కొనసాగుతుంది. ఇంకా రెండు మ్యాచ్లు అయితే ఉన్నాయి కోల్కతాకు. రెండు మ్యాచ్లో రెండు మ్యాచ్లు గెలిచినా కానీ ప్లే ఆఫ్ బెర్త్ అయితే చాలా అంటే చాలా కష్టం అయితే ఉంది. ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప కోల్కతా నైట్ రైడర్కి అయితే ప్లే ఆఫ్ చేరడం అయితే కష్టంగా అయితే కనిపిస్తుంది ప్రజెంట్ టేబుల్ సినారియో చూసుకుంటే మాత్రం అయితే. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే లక్నో సూపర్ జాయింట్ ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడి ఐదు మ్యాచ్లు గెలవగా ఆరు మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. మ్యాచ్ వర్షం కారణంగా రద్దు అవడం జరిగింది. ఓవరాల్ గా పది పాయింట్లతోని ప్రజెంట్ మాత్రం అయితే ఏడో పొజిషన్ లో అయితే ఉంది. నెట్ రన్ రేట్ అయితే minus zero point four six అయితే ఉంది. మిగిలిన మూడు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు లక్నో సూపర్ జాయింట్ గెలిస్తేనే ప్లే ఆఫ్ బెర్త్ చేరే అవకాశం చాలా అంటే చాలా తక్కువగానే ఉన్నాయి. కాకపోతే ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపించటం లేదు. లక్నో సూపర్ జాయింట్కి అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్కి వచ్చేసరికి రెండు జట్లు వచ్చేసరికి ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే లేదు. ప్రజెంట్ మాత్రం అయితే రెండు జట్లు చూసుకుంటే కేవలం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే అయితే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే Gujarat Titans, Royal Challengers Bengaluru, Mumbai Indians, Punjab Kings, Delhi Capital ఈ ఐదు జట్ల మధ్యనే ప్లే ఆఫ్ రేస్ అయితే జరుగుతుంది. మరికొద్ది రోజులైతే మన ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ప్లే ఆఫ్ ఏ నాలుగు జట్లు చేరబోతున్నాయైతే ప్రజెంట్ చూసుకుంటే మాత్రమైతే ఈ నాలుగు జట్ల ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. అందులో చూసుకుంటే Gujarat Titans, Royal Challengers Bengaluru, Punjab Kings, Mumbai Indians మాత్రమే ప్లే ఆఫ్ బెర్తులు అయితే చేరుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. మరి ఈ నాలుగు జట్లు చేరుతాయా లేవా అనేది అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.